ఎల్లలులేని మానవసమాజమే బౌద్ధ ధర్మం అని బౌద్ధ ధర్మ ప్రచార ట్రస్ట్ సభ్యులు, ప్రముఖ సామాజిక విద్యావేత్త అలుగు ఆనంద శేఖర్ అన్నారు. శుక్రవారం నాడు రాజమండ్రి సమీపంలోని వేమగిరి బౌద్ధ క్షేత్రాన్ని ఆయన సందర్శించారు. శనివారం నాడు జంగారెడ్డిగూడెంలోని ప్రియదర్శిని కళాశాలలో ఆ విషయాలను మీడియాకు తెలిపారు.
భారతీయ సమాజానికి మాత్రమే కాక ప్రపంచానికే ఒక గొప్ప ఆధ్యాత్మిక మానవతా సందేశాన్ని ఇవ్వడంతో పాటు జ్ఞాన సముపార్జనే ఈ ప్రపంచ మానవాళికి అత్యున్నతమైన లక్ష్యం కావాలని ఈ ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చాడు గౌతమ బుద్ధుడు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఏ ఎల్లలు లేని మానవ సమాజాన్ని, మానవతా సమాజాన్ని నిర్మించాలంటే ఖచ్చితంగా అందరికీ జ్ఞానం ఇవ్వాలని, కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి, లింగ భేదాలకి అతీతంగా అందరికీ జ్ఞాన సముపార్జన జరిగిన నాడే మనుషులు మనుషులుగా తీర్చిదిద్దబడతారని రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ భారతీయ సమాజానికి, ఈ ప్రపంచానికి కూడా ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చిన గౌతమ బుద్ధుని ఆలోచనలు, తాత్విక ఆలోచనలు అవసరం ఖచ్చితంగా ఇప్పుడు కాంటెంపరరీ సొసైటీ, సమకాలీన సమాజానికి ఉందని తెలియజేస్తున్నాను. ఈ క్రమంలో చాలామంది జ్ఞానులు, ధ్యానులు, మానవతా తత్వాన్ని ప్రబోధించినటువంటి, బౌద్ధ ధర్మాన్ని ఆచరించినటువంటి గొప్ప వ్యక్తులు ఈ ప్రపంచాన్ని చాలా ప్రభావితం చేశారు. అట్లాంటి ప్రభావితం చేసిన వ్యక్తులతో నాకు వ్యక్తిగతంగా సాన్నిహిత్యము, అనుబంధము ఉంది. నేను కూడా ఈ జిల్లా వరకు ఆలోచించినప్పుడు వాసే నాగేశ్వరరావు గారు, వేమన కవి గారు, వామనానంద్ గారు ఇట్లాంటి వ్యక్తులు బౌద్ధ ధర్మ ప్రచారానికి అంకితమయ్యారు, వారి జీవితాలను అర్పించారు. అట్లాంటి వ్యక్తులు స్ఫూర్తిగా భారతదేశంలో ఎనభై నాలుగు వేల బౌద్ధ క్షేత్రాలు ఉన్నాయి. ఇవి కొన్ని ఇంకా కప్పబడిపోయి ఉన్నాయి ఎవరికీ తెలియకుండా, కొన్ని ప్రాచుర్యంలోకి రాలేదు, కొన్ని ఇతర ఆధ్యాత్మిక ధర్మాలకు సంబంధించిన పుణ్యక్షేత్రాలుగా మిగిలిపోయాయి. వీటన్నిటి మీద అంటే భారతదేశంలో బౌద్ధం క్షీణదశకు వచ్చిందని, బౌద్ధ ధర్మాన్ని ఎవరు ఆచరించేవారు లేరని ఇదంతా ఒక పెద్ద ఎత్తున ఒక దుష్ప్రచారం జరుగుతుంది. కానీ అశోకుని కాలంలో రాజమతంగా వర్ధిల్లి ఆ తర్వాత చాలామంది అశోకుడు, కనిష్కుడు, వర్ధమాన మహావీరుడు, వీరంతా బౌద్ధాన్ని ప్రచారం చేశారు, బౌద్ధాన్ని ఆచరించారు. అట్లాంటి బౌద్ధం తర్వాత ఇతర మతాల దాడులకి, హింసకి గురైంది. ఆ తర్వాత మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చిన తర్వాత వారు నవ్యాన బౌద్ధ దర్శనాన్ని ఆవిష్కరించిన తర్వాత మళ్ళీ ఈ ఈ దేశం, ఈ ప్రపంచం బౌద్ధం వైపు మరలుతుంది. బౌద్ధం గురించి, బౌద్ధ ధర్మం గురించి మాట్లాడటం అంటే మానవతా ధర్మం గురించి మాట్లాడటమే. బౌద్ధ ధర్మం గురించి మాట్లాడటం అంటే జ్ఞాన సముపార్జన గురించి మాట్లాడటమే. బౌద్ధ ధర్మం గురించి మాట్లాడటం అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవ విలువల గురించి మాట్లాడటమే. అట్లాంటి గొప్ప ధర్మాన్ని అశోకుని తర్వాత బుద్ధుడు, గౌతమ బుద్ధుడు, అశోకుడు, సామ్రాట్ అశోకుడు, తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్. ఇది ఒక ఆర్డరు. దీన్ని మనం ఆచరించగలిగితే ఈ సమాజంలో ఉన్నటువంటి ఇప్పుడు అంతా ప్రపంచం అంతా అస్తవ్యస్తంగా ఉంది. ఏ దేశం ఏ దేశంతో యుద్ధం చేస్తుందో, ఏ దేశం ఏ దేశం మధ్య శత్రుభావం కలిగి ఉందో, ప్రజల మధ్య శత్రుభావం కాదు. ఈ ప్రపంచ చరిత్ర, ఈ దేశ చరిత్ర అంటే ఈ దేశ ప్రజలు, ఈ ప్రపంచ ప్రజల చరిత్ర కాదు. ఈ దేశంలో ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ప్రభుత్వాల చరిత్ర, పాలకుల చరిత్ర మాత్రమే అయింది. బౌద్ధ ధర్మానుసారం ప్రజల చరిత్రే ప్రపంచ చరిత్ర కావాలి, దేశ చరిత్ర కావాలి. అట్లాంటి మానవతా ధర్మాన్ని మళ్ళీ మనం పునర్నిర్మించుకోవటం అవసరం. ఈ క్రమంలో బౌద్ధ ఆశ్రమాలని సందర్శించే క్రమంలో మొన్న సారీ నిన్న రాజమండ్రిలో ఉన్నటువంటి మహోదయ బౌద్ధాశ్రమాన్ని వారు యార్లగడ్డ జగదీశ్వరరావు గారని, వారు పోలీస్ డిపార్ట్మెంట్లో అధికారిగా పనిచేశారు. వారు మొట్టమొదటి నుండి కూడా సమాజ హితం కోసం పనిచేసిన మనిషి. వారు ఈ డిపార్ట్మెంట్లో ఇక కొనసాగటం సాధ్యం కాదని తలచి వారి స్వభావరీత్యా ఆయన ఉద్యోగానికి రిజైన్ చేసి బౌద్ధ ధర్మాన్ని స్వీకరించి ఒక ఆశ్రమాన్ని పెట్టుకుని ఆశ్రమ జీవితాన్ని గడుపుతున్నారు. వారు ఆశ్రమాన్ని బౌద్ధ ధర్మానుసారం తీర్చిదిద్దాల్సిన బాధ్యత వారి భుజాన్ని వేసుకుని పనిచేస్తున్నారు. వారిని సందర్శించాం. మీ మన జంగారెడ్డిగూడెం ప్రాంతం నుండి ఆ స్థానికంగా ఉన్నటువంటి పత్రికా విలేకరుల్ని, both electronic media and print media వారిని కూడా వారి ఆశ్రమాన్ని సందర్శించడానికి మనం ఒకసారి వెళ్దాం. ఆ వారితో కూడా మాట్లాడితే ఈ విషయం ఖచ్చితంగా తీసుకురండి, వారందరికీ మనం ఆతిథ్యం ఇద్దాం ఇక్కడ అని చెప్పారు. సంతోషం. కాబట్టి ఈ ప్రపంచంలో సమకాలీన పరిస్థితులన్నీ హింస ఆధారంగా, హింసని ప్రేరేపించేటట్టుగా ఉన్నాయి. ఇప్పుడు బౌద్ధ ధర్మం అవసరం ఈ ప్రపంచానికి చాలా ఆవశ్యకంగా మారింది. కాబట్టి బౌద్ధ ధర్మాన్ని ఎవరైతే విస్మరిస్తారో వారు మనుషులుగా కాకుండా మానవత్వానికి విలువలకి కట్టుబడి లేకుండా ఆ హింసా ప్రేరేపితమైనటువంటి సమాజాన్ని నిర్మించే ప్రమాదం ఉంది. అది ఈ మానవాళికి మంచిది కాదు. దానికోసం మనందరం కృషి చేయాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.